ఈరోజు నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ ఆఫీస్లో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో గత నెల అక్టోబర్ నెలలో జరిగినటువంటి తుఫాన్ అకాల కారణంగా పంట నష్టం జరిగినటువంటి రైతులకు ఎకరానికి 20,000 రూపాయలు తప్పకుండా ప్రభుత్వం చెల్లించాలని, అదేవిధంగా రాష్ట్రంలో ఫీజు రియంబర్స్మెంట్ పేద విద్యార్థులకు ఇచ్చేటువంటి చదువుకునేటువంటి ఎం ఫార్మసీ, తర్వాత బి ఫార్మసీ, బీటెక్, పాలిటెక్నిక్ ఈ కాలేజీలకు సంబంధించిన ఫీజు రియంబర్స్మెంట్లో దాదాపు 850 కోట్లకు పైగా ఇంకా పెండింగ్లో ఉండి ఇప్పటికే వాళ్ళు ఈరోజు కాలేజీలు బంద్ చేసిండ్రు. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరవండి. మీరు పెట్టినటువంటి హామీలు, మీరు చెప్పినటువంటి హామీలు ఓ పక్క నెరవేర్చలేరు. ఈ హామీలలో, ఈ ఎజెండాలో ఈ అంశం లేకున్నా బహుజన్ సమాజ్ పార్టీ నాగర్ కర్నూలు వేదికగా కలెక్టరేట్ ముందు మేము అడుగుతున్నాం, మీరు ఏదైతే తుఫాను బాధితులకు, తుఫానులో వచ్చినటువంటి ఆ తుఫాను బాధితులు పంట నష్టం 20,000 రూపాయలు ఎకరానికి ఇవ్వాలి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పేద విద్యార్థులకు ఇవ్వాలని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ జిల్లా కలెక్టరేట్లో కొన్ని డిపార్ట్మెంట్లు, మత్స్యకార డిపార్ట్మెంటు, ఇంకా కొన్ని డిపార్ట్మెంట్లు గ్రూప్ 1 ఆఫీసర్ల మీద కూడా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు హరాస్మెంట్ చేస్తున్నారు. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒకవేళ మహిళల పైన, గ్రూప్ 1 ఆఫీసర్ల పైన మీరు ఈయన అసాంఘిక కార్యక్రమాలు, హరాస్మెంటు, అసాల్ట్ ఇవన్నీ చేస్తే మిమ్మల్ని బహిరంగ కోర్టులలో పెడుతుంది బహుజన్ సమాజ్ పార్టీ అని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి జూపల్లి కృష్ణారావు ఒకటే తెలియజేస్తున్నావు, నీ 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 ఇలాకాలో మా గ్రూప్ 1 ఆఫీసర్ల మీద నీవు హరాస్మెంట్ మాటలు మాట్లాడిస్తున్నావు. మరి తప్పకుండా నిన్ను కూడా తలుచుకుంటే నాగర్ కర్నూలు రానియకుండా చేస్తాం మా ఆఫీసర్లు ఏమంటని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాం. ఇక్కడైనా మరి అధికారులు కానీ ఆఫీసర్లు కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకోండి ప్రొసీడింగ్ ప్రకారం, కానీ వాళ్ళ మీద హరాస్మెంట్ రాజకీయ నాయకులు చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఊరుకోదని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భారత్.